హాయ్ ఎవ్రీవన్, నేను మీ Sujatha. Welcome back to Satwika wonders. కాస్త బిజీ అవ్వడం వలన లాంగ్ వీడియోస్ చేయడం అసలు కుదరడం లేదు. నన్ను నమ్మిన నా సబ్స్క్రైబర్స్ కోసం కొత్త కంటెంట్ కోసం ట్రై చేస్తూనే ఉన్నా. కార్తీక పౌర్ణమి రోజు దగ్గరలో ఉన్న కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాను. kartikamasam అంటేనే దీపాలు. అలాంటి కార్తీక పౌర్ణమి రోజు గుడంతా పెట్టిన దీపాలను వీడియో తీశాను. చూసారా, ధ్వజస్తంభం దగ్గర గుడి ఆవరణలో ఎంత అందంగా పెట్టారో. ఇకపోతే గుడిలో శఠగోపం తల మీద పెట్టడం ద్వారా వచ్చే ఫలితాన్ని చెప్పబోతున్నాను. శఠగోపం అంటే అత్యంత రహస్యం. అది పెట్టే పూజారికి కూడా వినిపించనంత నెమ్మదిగా కోరికను తలుచుకోవాలి. అంటే మీ కోరికే షడగోప్యం. మానవునికి శత్రువులైన కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యముల వంటి వాటికి ఇక దూరంగా ఉంటాను అని తల వంచుకొని ప్రమాణం చేయడం అని మరొక అర్థం. ఇప్పుడు ఎప్పుడు గుడికి వెళ్ళినా శఠగోపం తీసుకోవటం మర్చిపోకండి. రాగి, కంచు, వెండితో చేసిన శఠగోపం పైన విష్ణు పాదాలు ఉంటాయి. ఈ శఠగోపం తల మీద పెట్టినప్పుడు శరీరంలో ఉన్న విద్యుత్ ఈ లోహం తగలడం వలన విద్యుదావేశం జరిగి శరీరంలో అనవసర విద్యుత్ అంటే ఆందోళన, అధిక ఒత్తిడి, ఆవేశం తగ్గుతాయి. అందుకే మన పెద్దలు చెప్పే ప్రతి పనిలోనూ ఎన్నో శాస్త్రీయ కారణాలున్నాయి. Do like, share and comment. Please subscribe my channel and thanks for watching.